Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను chicken fried rice చేశాను. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది, చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మన బయట బండ్ల దగ్గర తింటాం కదా, సేమ్ అదే స్టైల్లో చేశాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా. చాలా టేస్టీగా వచ్చింది. చూసారా, chicken fried rice చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఎమ్మీ ఎమ్మీగా chicken fried rice. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి, ముందుగా నేను చికెన్ అయితే రెడీ చేసుకుంటున్నాను ఫ్రైడ్ రైస్కి. అలాగే మనకి రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుని ఫ్రై చేసుకుందాం, ఓకేనా? చూడండి, చికెన్ అయితే మ్యారినేషన్ చేసేసుకున్నాను. మనకి ఫ్రైడ్ రైస్కి వచ్చేసరికి చిన్న చిన్న పీసులు ఉంటే సరిపోతాయి, పెద్ద పెద్ద అయితే బాగోవు. ఇప్పుడు మనం వీటిని చికెన్ని డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి చికెన్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ని బాగా రోస్ట్ చేసుకుందాము. బాగా వేపుకోవాలి మనం చికెన్ని. వేపుకుంటేనే బయట కొన్న fried rice లాగా కనిపిస్తుంది మనకి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనకి చికెన్ ఫ్రైడ్ రైస్కి చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత రెడీ అయిందో. ఇప్పుడు దీని పక్క తీసేసుకుని మనం fried rice ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. మనకి చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు చికెన్ వేగిన తర్వాత కూడా ఇంకా పెద్ద ముక్కలు అనిపిస్తే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. చూడండి, మాకు చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్క తీసేసుకుని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చూడండి, మనకి ఫ్రైడ్ రైస్కి అన్నీ రెడీగా ఉన్నాయి. Chicken, tomato, onions, capsicum, carrot, cabbage and eggs. చూసారా, అన్నీ రెడీగానే ఉన్నాయి. ఇప్పుడు మనం fried rice ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? చూడండి, fried rice చేసుకోవడానికి ముందుగా నేనైతే ప్యాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా మనము గుడ్లు ఫ్రై చేసుకుందాము. చికెన్ వేసిన గుడ్లు ఫ్రై చేసుకుందాము ఫస్ట్. చూడండి, మనకి గుడ్లు కూడా ఫ్రై చేసుకున్నాము. ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. గుడ్డు కూడా బాగా వేపుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. చూడండి, మనకి గుడ్డు కూడా రెడీ అయిపోయింది, ఓకేనా? ఇప్పుడు మనం గుడ్ని కూడా సపరేట్గా తీసేసుకుందాము.
చూడండి, బాగా వేగింది కదా, కలర్ తెలుస్తుంది కదా. ఇదిగో ఇప్పుడు దీన్ని కూడా పక్క తీసేసుకుందాం. చూడండి, మనకి చికెన్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన మెయిన్ చికెను ఎగ్ రెడీ అయిపోయినాయి. మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నేను అదే ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఆనియన్స్ వేపుకుందాము. ఆనియన్స్ అనేది పొడుగైనా పొట్టుగైనా కట్ చేసుకోవచ్చు, ఎలాగైనా పర్లేదు. ఇవన్నీ మనకి వెజిటేబుల్స్ అన్నీ హై ఫ్లేమ్ మీదే వేపుకోవాలి. అలాగే ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేద్దాము. ఇప్పుడు క్యారెట్, అలాగే టమాటో అన్నీ వేసేసి బాగా వేపేసుకుందాము. చూడండి, నేను కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. ఇవి మనం హై ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుందాము బాగానే. చూడండి, మనకి ఇవన్నీ బాగా ఏగిపోయాయి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. రైస్ వేసేసుకుంటున్నాను నేను, కొంచెం ఉంచుతున్నాను, సరిపోతే పర్లేదు, సాలకపోతే వేసుకోవడానికి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. చూడండి, రైస్ అంతా నేను బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం మసాలా పౌడర్స్ వేసుకుందాం, ఓకేనా? ఫస్ట్ కారం వేస్తున్నాను, అలాగే ధనియాలు జీలకర్ర పొడి, అలాగే మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాము. చూడండి, అంత బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసేసుకుందాము. నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను చికెన్ ముక్కలు, అలాగే ఎగ్ ఎగ్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం కొంచెం సోయా సాస్ వేసుకుందాము లైట్గా, మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ బాగా కలర్ మారిపోద్ది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి chicken fried rice అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసుకుని దించేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి chicken fried rice రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. ఇప్పుడు అసలే వాతావరణం చల్ల చల్లగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే బయట కొనక్కర్ లేకుండా హెల్తీగా ఉంటుంది మనకి. ఇంట్లో చేసుకున్న తినొచ్చు ఈజీగా, హెల్తీగా కూడా మన పిల్లలకి హెల్తీగా పెట్టచ్చు. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు chicken fried rice. సేమ్ మనం బయట షా బండ్ల దగ్గర తింటాం కదా అట్లనే.
చూసారు కదా ఎంత సింపుల్ అయిపోయిందో. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసేయండి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.